అందరికీ నమస్కారం అండి. మన ఫిట్ జోన్ జిమ్ దాసరి చందు గారి ఆధ్వర్యంలో సుమారుగా 1000 మందికి 37వ వార్డు, 38వ వార్డు, 39వ వార్డు మొత్తం 3 వార్డులు కలిపి ఒక సుమారు 1000 మందికి ఫిట్ జోన్ జిమ్ దాసరి చందు గారి ఆధ్వర్యంలో స్వస్తిక్ రవి గారు కారపొడి అన్నీ తయారు చేసే వాళ్ళు సహకారంతో, అలాగే 38వ వార్డు అందరూ కూడా సహకారంతో ఒక సుమారుగా 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు కూడా సేమ్ 32వ వార్డు అరుణ్కి భోజనాలు రేపు కూడా పెడతామండి. అలాగే ఈ కార్యక్రమము ఇంత జయకరంగా జరిగింది. ఈ కాలువ ఫ్లడ్ వచ్చేటప్పుడు కూడా చాలామందికి భోజనాలు వండుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే మన ప్రభుత్వం వారు కూడా, మన చాలామంది ప్రభుత్వం వారు, మీడియా వారు కూడా చాలా సహకారం అందించారండి. అలాగే ఈ యొక్క వార్డులో చాలామంది కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇల్లు పడిపోయిన వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా మేము అందిస్తామండి. అందరికీ నమస్కారం.
ఎన్ని?
రెండండి.
చూడ.
ఇంకోటి ఇవ్వండి అమ్మా.
నేనా? నేను అలాంటరా బాబు మాగే.
తమ్ముడు ఎంతమంది?
ఎక్కడ?
మా అక్కడ ఇచ్చారుగా మీరు.
అక్కడ మీ వాళ్ళు అడిగినండి. ఏదన్నా దారి కొంచెం చూపించండి, తెలియదు కదా, అటు ఇటు వెళ్ళిపోతాం.
ఎంత పడదో మళ్ళీ వేస్ట్ అవుతుంది.
ఇలా తిరగవలసింది.
అన్నా, ఈ మిరకల్ అన్న చూసా, మావాడు ఇంట్లో మోటార్ వేసి మరి లాగుతున్నాడు ఎక్కడ.
వస్తానా?
ఇదేనా?
మీ నాన్న
మొత్తం పరుపు బీరువా మొత్తం అలా వదిలేసాం.
బీరువా ఇట్లు అయిపోయారు. ఇది తడిసిపోతున్నాను రాళ్ళు పెట్టి.
ఇక రాళ్ళు పెట్టుకున్నాను మరి ఏం చేయను మరి, తప్పదు కదా.
బాబ్బా
ఈ వంట సామాన్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. ఎవరన్నా వస్తే ఎవరన్నా వస్తే పులిహోర అట్టుకొచ్చి ఇస్తున్నారు అంతే.
మూటలు కట్టేసుకున్నారు. ఇంకా ఇప్పుడు పెడుతున్నారా?
నా గదిలో కూడా అలా తీసి ఏం తీసేసి ఎక్కడ పట్టుకెళ్తాం?
కరెంటే ఆపేసారా?
ఆపేసాను, మెయిన్ ఆపేసాను.
మెయిన్ ఆపేసుకోవాలి.
లేకపోతే
గాల్స్ ఎమ్మ అయితే ఎత్త అవుతాయి కదా.
పవర్ ఎక్కువ అవుతుంది కదా. మేము
బా కూలర్స్ అని పోయి
మొత్తం అయిపోయిందండి. ఇవాళ మొన్న వరదకి ఇదే అయిపోయింది. వాషింగ్ మిషన్ మొన్న అయిపోయింది.
అంత వరదకి కాలిపోయిందా? వాషింగ్ మిషన్ పైన పెట్టారు.
ఇదిగో ఇక్కడ టీవీ కూడా అయిపోయింది. అది కూడా టీవీ.
మీరు ఇవ్వండి అమ్మా.
ఇక్కడ మాట్లాడమంటారా? ఇక్కడ
ఇక్కడ మాట్లాడిద్దరు కానీ వాటర్కి వెళ్తారా?